Welcome to news arrival seven channel.
వీరపనేని వెంకన్న బాబు చౌదరి ఆధ్వర్యంలో టపాసులు పేలుస్తూ, స్వీట్ హార్ట్ పంచుకొని ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ జిందాబాద్, గొట్టిపాటి లక్ష్మి గెలుపునకు మేము ముందుంటామంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వివరాల్లోనికి వెళ్ళగా గొట్టిపాటి లక్ష్మికి దర్శి నియోజకవర్గం అభ్యర్థిగా అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు పేరు తెలపటంతో దొనకొండ మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు టపాసులు పేలుస్తూ, స్వీట్ హార్ట్ పంచుకుంటూ తెలుగుదేశం జిందాబాద్ అంటూ నినాదాలు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పులిమి వెంకటరమణ యాదవ్, దుగ్గంపూడి కోటేశ్వరరావు, విప్పర్ల వెంకటేశ్వర్లు మాజీ సర్పంచ్, విప్పర్ల శేషు, వైకే చౌదరి, యాగంటి చిన్న పోలయ్య, కామేపల్లి నారాయణమ్మ ఎక్స్ సర్పంచ్ రామాపురం, బత్తుల వెంకటేశ్వర్లు, షేక్ సుభానీ సీనియర్ నాయకులు, పులిమి శివ, మాజీ ఎంపీటీసీ బచ్చల కూరి గురవయ్య, సింగమనేని హనుమంతరావు, బోయపాటి సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వైకే చౌదరి. ఈరోజు నిన్న దర్శి నియోజకవర్గానికి గొట్టిపాటి లక్ష్మి గారిని ప్రకటించడం జరిగింది. అయితే దొనకొండలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఎంతో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అందరూ కూడా అన్ని మతాలతో కలిపి కూడా దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు. అయితే ఈమె ఎవరో కాదు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు, అలాగే గొట్టిపాటి నర్సయ్య గారి కుమార్తె కాబట్టి, ఈ యొక్క జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, ఈ యొక్క లోకల్ లోకల్ ఆమె కాబట్టి అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. అయితే మనం గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోవటం వల్ల ఈ యొక్క దొనకొండలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ క్యాడర్ డెవలప్ చేసుకోవడానికి, పరిశ్రమలు తెచ్చుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభివృద్ధి చెందాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే బాబు రావాలి, ఈ నినాదంతో. అలాగే ఇక్కడ దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకుంటే ఈ దొనకొండ ఉన్నటువంటి రూపురేఖలన్నీ కూడా మారుచుకుంటూ పోవాల్సిందిగా. అయితే ఈ యొక్క మండలంలో అందరూ కూడా ఏకతాటి మీదుగా లక్ష్మి గారిని గెలిపించడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరికీ పేరు పేరున యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంతోషంగా ఉన్నాం. దర్శి నియోజకవర్గంలో ఒక మహిళా అభ్యర్థిని ప్రత్యేకంగా దర్శి నియోజకవర్గానికి మా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా నారా లోకేష్ గారు మరియు మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఇచ్చినందువల్ల మాకు దర్శినికి ప్రప్రథమంగా ఒక మహిళా అభ్యర్థిని ఇచ్చినందువల్ల గొట్టిపాటి లక్ష్మి గారిని చాలా సంతోషంగా ఉన్నాము. మా దొనకొండ మండలం తరపున, దొనకొండ ప్రజల తరపున ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు. మా పార్టీ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందువల్ల మేము వారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని, మరి మరి దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుందని, మరి మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్సు నమస్సుమాంజలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.